నెల్లూరు నగరపాలక సంస్థలో వార్డు ప్లానింగ్ సెక్రటరీగా పనిచేస్తున్న రఘు కుటుంబానికి నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దంపతులు అండగా నిలిచారు. రఘు భార్యకు తీవ్రమైన అనారోగ్యం కారణంగా చెన్నై గ్లోబల్ హాస్పిటల్లో లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ జరిగింది. మధ్యతరగతి ఉద్యోగి అయిన రఘు ఆర్థికంగా భరించలేని స్థితిలో ఉండటంతో నగరపాలక సంస్థ కమిషనర్ నందన్ ప్రత్యేక చొరవ తీసుకుని విషయాన్ని ఎంపీ దృష్టికి తీసుకువెళ్లారు. వెంటనే స్పందించిన వేమిరెడ్డి దంపతులు 3 లక్షల ఆర్థిక సాయాన్ని అందజేశారు. నెల్లూరు నగరపాలక సంస్థలో వార్డు ప్లానింగ్ సెక్రటరీగా పనిచేస్తున్న రఘు కుటుంబానికి నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దంపతులు అండగా నిలిచారు. రఘు భార్యకు తీవ్రమైన అనారోగ్యం కారణంగా చెన్నై గ్లోబల్ హాస్పిటల్లో లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ జరిగింది. మధ్యతరగతి ఉద్యోగి అయిన రఘు ఆర్థికంగా భరించలేని స్థితిలో ఉండటంతో నగరపాలక సంస్థ కమిషనర్ నందన్ ప్రత్యేక చొరవ తీసుకుని విషయాన్ని ఎంపీ దృష్టికి తీసుకువెళ్లారు. వెంటనే స్పందించిన వేమిరెడ్డి దంపతులు 3 లక్షల ఆర్థిక సాయాన్ని అందజేశారు.
నెల్లూరు నగరపాలక సంస్థలో పనిచేస్తున్నటువంటి వార్డు ప్లానింగ్ సెక్రటరీ సోదరుడు రఘు గారి శ్రీమతి అనారోగ్య కారణంగా జాండీస్ ముదిరిపోయి లివర్ పూర్తిగా చెడిపోయి చెన్నై గ్లోబల్ హాస్పిటల్లో లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయడం జరిగింది. ఒక సాధారణ మధ్యతరగతి ఉద్యోగి అయినటువంటి రఘు అంత ఆర్థిక స్తోమత భరించలేని సందర్భంలో వారితో పాటు పనిచేస్తున్నటువంటి నెల్లూరు నగరపాలక సంస్థ జిఎస్డబ్ల్యూఎస్ జేఏసీ వారి దృష్టికి, అదేవిధంగా నగరపాలక సంస్థ కమిషనర్ నందన్ సార్ దృష్టికి ఈ విషయం తీసుకురావడం జరిగింది. నందన్ సార్ గారు ప్రత్యేక చొరవ తీసుకొని అందరూ ప్రజాప్రతినిధులతో, గౌరవ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ సార్ గారితో, రూరల్ శాసనసభ్యులు పెద్దలు శ్రీధర్ రెడ్డి గారితో, నెల్లూరు పార్లమెంట్ సభ్యులు పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దృష్టికి కూడా ఈ విషయం తీసుకెళ్ళడం జరిగింది. అయితే పార్లమెంటు సమావేశాలు జరుగుతున్న దృష్ట్యా పెద్దలు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వారి శ్రీమతి కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి చేతుల మీదుగా ఈరోజు సోదరుడు రఘు గారికి 3 లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేయడం జరిగింది. ఒక తమ కుటుంబంలో ఒక సభ్యుడిలాగా భావించి ఏదైతే మేమందరం మా కార్పొరేషన్ ఉద్యోగికి వారి శ్రీమతి బాగుండాలా, పూర్తి ఆయురారోగ్యాలతో తిరిగి సాధారణ జనజీవన స్రవంతిలోకి రావాలని ఆలోచన చేసి అటు జిఎస్డబ్ల్యూఎస్ జేఏసీ కావచ్చు, కమిషనర్ గారు కావచ్చు, మేమందరం మా శక్తి మేరకు మేము చేయగలిగినంత వరకు చేస్తున్నాం. ఈ సందర్భంలో రఘు వారి కుటుంబానికి అన్ని రకాల సహాయం చేస్తున్న పెద్దలందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఒక మంచి కార్యక్రమం మేము అడిగిన వెంటనే చేసిన పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో పనిచేస్తున్నటువంటి Aitha Raghu ward planning and regular secretary వారి యొక్క శ్రీమతి అనారోగ్యం కారణంగా లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాల్సి వచ్చింది. ఆ చివరి దశలో కూడా ఆయన సామాన్య ఉద్యోగి అయినప్పటికీ అందరి యొక్క సహకారంతో మెరుగైనటువంటి వైద్య చికిత్సను అందించడం కోసం చెన్నైలో చేర్చడం జరిగింది. అయితే లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ అయినప్పటి తర్వాత పేషెంట్ గ్రాడ్యువల్గా రికవరీ అవుతున్నారు. ఈ క్రమంలో అధిక మొత్తంలో ఖర్చు కావడంతో అటు నగరపాలక సంస్థలో ఉన్నటువంటి సచివాలయ సిబ్బందితో పాటు ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఎవరికి తోచినంత వారు సాయం చేస్తున్నారు. కమిషనర్గా నేను, మేయర్గా రూప్ కుమార్ యాదవ్ గారి దృష్టికి ఈ విషయం తీసుకెళ్ళిన తర్వాత వెంటనే స్పందించి గౌరవ నెల్లూరు పార్లమెంట్ సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారితో మాట్లాడడం జరిగింది. వారు పార్లమెంటు సమావేశాల కారణంగా అందుబాటులో లేకపోవడంతో వారి శ్రీమతి కోవూరు శాసనసభ్యులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారితో మాట్లాడడం జరిగింది. మేడం వెంటనే స్పందించి, సార్ నేను ఈరోజు నెల్లూరు వస్తున్నాను, మీరు మేయర్ గారు కలిసి వచ్చినట్లయితే ఆ సంబంధిత ఉద్యోగికి మనం హెల్ప్ చేద్దామని చెప్పారు. వచ్చిన వెంటనే వారు ఈ రోజున ఆర్థిక సాయం చేయడం జరిగింది. వారికి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ విషయాన్ని మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ గారి దృష్టికి, అదేవిధంగా ఆనం నారాయణ గారి దృష్టికి, మన రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి దృష్టి కూడా తీసుకెళ్లాను. వారు కూడా వారికి తోచినంత సాయం చేస్తున్నారు. ఈ విధంగా ఒక మున్సిపల్ శాఖ ఉద్యోగికి నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు మరియు సచివాలయ సిబ్బంది, ఉద్యోగులు, కార్పొరేషన్ ఉద్యోగులు అందరూ కూడా సహకరించి వారి శ్రీమతి త్వరగా కోలుకునేందుకు అందరూ సహకరిస్తున్నారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.
నమస్కారం. నెల్లూరు నగరపాలక సంస్థలో పనిచేస్తున్నటువంటి వార్డు ప్లానింగ్ సెక్రటరీ సోదరుడు రఘు గారి